హాఫ్ స్పూను మెంతులు, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ నువ్వులు, 1 స్పూన్ మినపప్పు దోరగా వేయించాలి. ఎండుమిర్చి కూడా వేయించాలి. దోరగా వేయించుకొని అన్నీ మిక్స్ పట్టేసుకోవాలి. కొన్ని పచ్చిమిర్చి మనం తినంత వరకు వేసుకోవాలి కారం. చెనంగాయ పచ్చడి, ఎల్లిపాయలు, కొద్దిగా ఉప్పు, బరకలాగా పట్టుకోవాలండి. బరకలాగా పట్టుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవాలి. కొద్ది చెనంగాయ ఆకు మంచిగా నూనెలో వేయించుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చింతపండు కొద్ది వాటర్ వేసుకొని పట్టుకోవాలండి. వాటర్ వేసుకోవాలి, పోసుకేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఎల్లిపాయలు, ఎండుమిర్చి, కొన్ని నువ్వులు మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కరివేపాకు, కొద్ది పసుపు వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ పొడి, ఇక మిక్సీ పట్టినది వేసేసుకోవాలి. శనగకాయ ఆకు చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఆకలి లేని వాళ్ళకి ఇది తింటే చాలా మంచిది, ఆకలి అవుతుంది. సూపర్ అండి పచ్చడి.